జేఈఈ మెయిన్ ఫలితాలలో ఆకాష్ ఇనిస్టిట్యూట్ విద్యార్థులు జాతీయ స్థాయిలో ఓపెన్ కేటగిరీలో శ్రేయాస్ వంద పర్సెంటైల్ సాధించగా, మిగిలిన విద్యార్థులు తొంభై తొమ్మిది పాయింట్ తొంభై తొమ్మిది, తొంభై తొమ్మిది పాయింట్ తొంభై ఎనిమిది, తొంభై ఎనిమిది పాయింట్ తొంభై ఏడు వంటి అత్యుత్తమ ఫలితాలు సాధించి విజయకేతనం ఎగురవేశారని సంస్థ అధ్యాపక బృందం హర్షం వ్యక్తం చేశారు. స్థానిక దానవాయిపేటలో ఉన్న ఆకాష్ బ్రాంచ్ ఆవరణలో బుధవారం సాయంత్రం జరిగిన మీడియా సమావేశంలో రాజమండ్రి బ్రాంచ్ నుండి శ్రీ సుహాస్ తొంభై తొమ్మిది పాయింట్ పదమూడు పర్సెంటైల్ సాధించాడని తెలిపారు. ఆకాష్ ఇనిస్టిట్యూట్ ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు జాతీయ స్థాయిలో తొంభై తొమ్మిది పాయింట్ ఎనభై తొమ్మిది, తొంభై తొమ్మిది పాయింట్ యాభై తొమ్మిది, తొంభై తొమ్మిది పాయింట్ యాభై ఆరు, తొంభై తొమ్మిది పాయింట్ యాభై నాలుగు వంటి అత్యుత్తమ ఫలితాలు సాధించారని పేర్కొన్నారు. Academic directors Prithvicharan, academic heads Manisekhar మాట్లాడుతూ ఈ విజయానికి కారకులైన అధ్యాపక బృందాన్ని అభినందించారు. తల్లిదండ్రుల సహకారంతోనే సుహాస్ ఇంత మంచి పర్సెంటేజ్ సాధించారని దుశ్శాలువ, పుష్పగుచ్చంతో అభినందనలు తెలిపారు. సుహాస్ తల్లిదండ్రులు వరలక్ష్మి, మురళి మాట్లాడుతూ ఆకాష్ విద్యా సంస్థలో ఇచ్చిన విద్యా బోధన వల్లే తమ కుమారుడు ఈరోజు ఇంత మంచి పర్సంటేజ్ సాధించారని యాజమాన్యానికి, అధ్యాపక బృందానికి కృతజ్ఞతలు తెలిపారు. Rajahmundry Aakash branch academic director Narasimhanaidu, principal Naresh తదితరులు విద్యార్థులను అభినందించారు.
ఆకాష్ రాజమండ్రి దానవాయిపేట నుంచి ninety nine point one percentile మన సుహాస్కి రావడం జరిగింది. అదేవిధంగా more than ninety percentile eight మెంబర్స్కి, eight students of Rajahmundry branch ఎక్స్క్లూజివ్గా ఆకాష్ రాజమండ్రి నుంచి రావడం జరిగింది. అదేవిధంగా more than thirty students have been qualified to J E E advanced, అంటే మెయిన్స్ కంప్లీట్ చేసి అడ్వాన్స్డ్కి క్వాలిఫై అయిన మంది ఆల్మోస్ట్ థర్టీ మెంబర్స్. సో ఈ రిజల్ట్కి వాళ్ళందరూ కూడా చాలా ఎక్కువ మా బాగా కృషి చేసి, స్టూడెంట్స్ అందరూ కూడా కృషి చేసి రిజల్ట్ తెచ్చుకున్నందుకు వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతాను. అదేవిధంగా ఈ రిజల్ట్ కారకులైన వాళ్ళ పేరెంట్స్కి, మన ఆకాష్ సంబంధించిన స్టాఫ్ మరియు అందరూ కూడా వాళ్ళ అసైన్మెంట్స్ కానీ వాళ్ళ వర్క్ కానీ అందరూ కూడా మొత్తం అందరూ కూడా గ్రూప్ కలెక్టివ్గా చేయడం వల్ల ఈ రిజల్ట్ స్టూడెంట్స్ అందరూ రా సాకారం సాకారం అయిందని అనుకుంటున్నాను. ఇదే విధంగా మరి మా ఈ క్వాలిఫై అయిన స్టూడెంట్స్ అందరూ కూడా మరిన్ని సాధించి ఉత్తమ స్థానానికి ఫ్యూచర్లో వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
జేఈ మెయిన్స్ ఫలితాలలో ఉత్తమ మార్కులు సాధించిన మా విద్యార్థులందరికీ శుభాభినందనలు. నిన్న ప్రకటించిన J E E main twenty twenty five session one ఫలితాలలో ఆకాష్ విద్యార్థులు జాతీయ స్థాయిలో చిరంజీవి శ్రేయాస్ హండ్రెడ్ పర్సంటైల్ మార్కులతో మరియు మిగిలిన విద్యార్థులు ninety nine point nine nine, ninety nine point nine eight, ninety nine point nine seven లాంటి అత్యుత్తమ మార్కులు సాధించి జాతీయ స్థాయిలో విజయకేతనం ఎగరవేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ఆకాశ్ విద్యార్థులు జాతీయ స్థాయిలో ninety nine point eight seven percentile, ninety nine point five nine percentile, ninety nine point five four percentile లాంటి అత్యుత్తమ పర్సంటైల్తో విజయం సాధించడం జరిగింది. ఇప్పుడు అకాడమిక్ డైరెక్టర్ చరణ్ గారు చెప్పినట్టు మన రాజమండ్రి బ్రాంచ్ నుంచి Chiranjeevi Shreyas ninety nine point one two percentile మార్కులతో సుహాస్ అత్యుత్తమ పర్సంటైల్ సాధించడం జరిగిందని చెప్పడానికి చాలా గర్విస్తున్నాను.
Actually, first of all, thank you all my teachers and parents help బాగా హెల్ప్ చేసినందుకు, సపోర్ట్ చేసినందుకు. అండ్ మెయిన్స్ ప్రిపేర్ అవడానికి మెయిన్గా నేను రాసిన నెంబర్ ఆఫ్ టెస్ట్ అండ్ నా ప్రిపరేషన్ బాగా హెల్ప్ చేశాయి. అండ్ ఆకాష్లో కండక్ట్ చేసే F T S exams and all the grand test exams చాలా హెల్ప్ చేశాయి. అండ్ the teachers ఇచ్చిన సపోర్ట్ అప్రిషియబుల్ అండ్ బాగా ఇచ్చారు. The that is the reason got ninety nine percentile. And Aakash యొక్క మెటీరియల్స్ కూడా చాలా క్లారిటీ అండ్ ఆల్ the సమ్స్తో ఉంటాయి. They help me a lot, so they are the reason I score ninety nine percentile. Thank you.